వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ జననం ఆకాశంలో చుక్క వెలిసే, అంబేద్కర్ బాల్యం ఎన్నో అవమానాలు మోసే, అంబేద్కర్ చదువు ప్రపంచ జ్ఞానాన్ని చదివేసే, అంబేద్కర్ మాట కొన్ని లక్షల గొంతై కూసే, అంబేద్కర్ అడుగులు కొన్ని వేల అడుగులు వేసే, అంబేద్కర్ రాజ్యాంగం మానవ సమాజం కోసం రాసే, అంబేద్కర్ చదివిన పుస్తకాలు అతన్ని నడిచే గ్రంథాలయంగా మార్చేసే, అంబేద్కర్ తెలివితేటలు భావితరానికి బాటలు వేసే, అంబేద్కర్ మార్గం అంటరానితనం నిర్మూలనకై పోరాటం చేసే, అంబేద్కర్ మనసు ఎందరినో హక్కున చేరేలా చేసే. ఈనాటి యువత అంబేద్కర్ ఆశయాలకై జీవిస్తూ ఎన్నో విజయాలు సాధించి భావితరాలకు ఆదర్శంగా నిలుస్తారని ఆశిస్తూ మీ శ్రేయోభిలాషి ఇస్మాయిల్. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఇక్కడ మేము వచ్చి ఆయనకి ఘన నివాళి సమర్పించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల వారికి, ఎంతో మంది పీడిత ప్రజలకు ఆయన ఎన్నో న్యాయ సంబంధితమైన భారత రాజ్యాంగ నిర్మాతగా ఈ రోజుకి చరిత్ర పుటల్లో నిలిచిపోయిన దాదాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి జయంతిని మేమందరం ఇక్కడ ఎంతో ఆనందంగా చేసుకోవడానికి వచ్చాము. ఆయనకి ఘన నివాళి సమర్పించడం జరిగింది. జై జనసేన.
అందరికీ జై భీములు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా కంచికచర్ల గ్రామ ప్రజలందరికీ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జాతి, మత, కుల భేదాలు లేకుండా ఈ సమాజం కోసం ఎన్నో పోరాటాలు చేశారు. అదేవిధంగా ఓటు హక్కు కల్పించడం జరిగింది. సమాజంలో అంటరానితనం, అదేవిధంగా కుల వివక్షత చూపించే ప్రతి ఒక్కరికి సమాధానంగా ఈ దేశం కోసం ఎంతో పోరాటం చేసి భారత రాజ్యాంగ నిర్మాతగా భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఈ దేశానికి గర్వకారణంగా ప్రపంచంలోనే అతిపెద్ద పుస్తకంగా భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఆ భారత రాజ్యాంగంలో మన చట్టాలు, మన విధులు, మన న్యాయ పోరాటాలు అన్నీ సమకూర్చి ఈ దేశ ప్రజల కోసం ఎంతో సేవ చేయటం జరిగింది. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఈరోజు వారిని మనమందరం జ్ఞాపకం చేసుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధాన్ని ప్రతి ఒక్కరూ వారి అడుగుజాడలో మనం అందరం నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నేడు మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి పురస్కరించుకొని రూటా జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన అషరుద్ది అనే నేను వీరి గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. వీరు కష్టపడి మన స్వతంత్ర భారతదేశంలో మనకి మనం ఈ విధంగా స్వతంత్రంగా రాజ్యాంగాన్ని ఆయన నిర్మించిన విధానం ఎంతో గొప్పది. దాని వలన ఇవాళ మనం అన్ని వర్గాల వారు అనేక రంగాల్లో ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి వీరి ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లి భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ వీరు కొనసాగించిన విధానాల్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మన రూటా తరపున తెలియజేస్తున్నాను.